కేటీఆర్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ ఇంద్రకరణ్ రెడ్డి గారిని కానీ విమర్శించే నైతిక హక్కు మీకు కానీ మీ పార్టీ బీఆర్ఎస్కి కానీ లేదు. కేటీఆర్ గారు, ఇంద్రకరణ్ రెడ్డి గారికి పదవి మీరు కష్టకాలంలో ఇవ్వలేదు. కోనేరు కోనప్ప గారు, ఇంద్రకరణ్ రెడ్డి గారు బీఎస్పీ పార్టీ నుంచి వారి సొంత పలుకుబడితో ఎన్నికైన తర్వాత బోటాబోటీగా మెజార్టీతో ఏర్పడ్డ మీ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలనే ఆలోచనతోని మీ నాన్నగారు కోనేరు కోనప్ప గారిని, ఇంద్రకరణ్ రెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానించి మీ అవసరాల కోసమే ఇంద్రకరణ్ రెడ్డి గారికి పదవి ఇవ్వడం జరిగింది. తెలంగాణ సమయంలో కాంగ్రెస్ పార్టీలో మా పార్టీని విలీనం చేస్తానని చెప్పిన మీ నాన్నగారు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా వస్తుందంటే నేను కాంగ్రెస్ ఆఫీసులో ఆఫీస్ బాయ్గా పనిచేస్తానని చెప్పిన మీ బావ హరీష్ రావు గారు, తెలంగాణ వస్తుందంటే మాకు రాజకీయాలే అవసరం లేదు, మా పార్టీని రద్దు చేసుకుంటామని చెప్పిన మీరు తెలంగాణ ప్రదాత తల్లి లాంటి సోనియాని మోసం చేశారు. అలాంటి మీరు ఇప్పుడు ఇంద్రకరణ్ రెడ్డి గారిని కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ విమర్శించే అర్హత లేదు. ఇంద్రకరణ్ రెడ్డి గారు కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచి కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు నడవడానికి దోహదపడ్డటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి వస్తానంటే మా పార్టీకి సంబంధించిన ఏ నాయకులు కూడా అడ్డు చెప్పలేదు. ఉద్యమ సమయంలో పాల్గొన్న ఉద్యమకారులకు టికెట్లు ఇవ్వకుండా ఎన్నికల సమయంలో డబ్బులు వసూలు చేస్తూ జోకర్లకు, బ్రోకర్లకు, ముఖ్యంగా వసూలు రాజాలకు టికెట్లు అమ్ముకొని ఇటు ఉద్యమకారులకు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వానికి ద్రోహదం చేసిన నీకు, నీ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీని కానీ ఇంద్రకరణ్ రెడ్డి గారిని కానీ విమర్శించే నైతిక హక్కు లేదు. కేటీఆర్ గారు, ముఖ్యంగా ఒక విషయం, నాయకులు ఏ పార్టీలో ఎలా ఉన్నా కానీ మా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత సామాన్య కార్యకర్త నుంచి పెద్ద నాయకుడి వరకు కూడా మేము దిశానిర్దేశం చేసి వారిని ప్రజాసేవ చేయించే సత్తా కానీ మా కాంగ్రెస్ పార్టీకి ఉంది అని నేను తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.